Hi friends, welcome to our channel SumaRuchulu. ఈరోజు ఈ వీడియోలో మనం వినాయకుడికి ఇష్టమైన undrallu ఇంకా jilledukayalu పర్ఫెక్ట్ కొలతలతో వరి నూకతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూపించబోతున్నానండి. ఈ undrallu ఇంకా jilledukayalu ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే కంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన వచ్చే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి నా వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు. మరైతే ఇప్పుడు ముందుగా undrallu ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూసేద్దాం పదండి. ఈ వరినూక undrallu ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని వేడి చేసుకుని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. ఈ నెయ్యి బదులుగా మనం నార్మల్గా చేసుకునేటట్లయితే నూనె వేసుకోవచ్చు. దేవుడి నైవేద్యం కోసం చేస్తున్నాం కాబట్టి నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత దాంట్లో ఒక 3 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాస్ వరి నూకకి 3 గ్లాసుల నీళ్లు పోసుకుంటే మనకి పర్ఫెక్ట్గా undrallu అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. అలాగే కడిగిన శనగపప్పును ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. ఈ శనగపప్పు ప్లేస్లో మీరు బొబ్బరి పప్పు అయినా వాడుకోవచ్చు, లేదు అంటే బొబ్బర్లు నానబెట్టి అవైనా వాడుకోవచ్చు. బొబ్బర్లు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ నీళ్లు మరగనివ్వాలి. ఈ నీళ్లు మరుగుతుండగా ఇందులో ఒక గ్లాసు వరినూక వేసుకోవాలి. మనకి 3 గ్లాసుల నీళ్లు పోసుకుంటే ఒక గ్లాసు వరినూక పోసుకోవాలి. ఈ కొలత మనకి మార్కెట్లో దొరికే వరినూక ప్యాకెట్లలోని నూకతో undrallu చేసుకునేటట్లయితే, అదే మనం నూకని మరపట్టించుకునేటట్లయితే 2.5 గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతాయి. మరపట్టించుకున్న నూకతో undrallu చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఆ నూకను జల్లెడ పట్టుకుని పిండి అనేది తీసేసి నూక మాత్రమే ఉండేలా చూసుకుని 2.5 గ్లాసుల నీళ్లు పోసుకుని ఆ తర్వాత ఒక గ్లాసు నూక పోసుకుని ఈ undrallu చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. నూక పోసిన తర్వాత ఈ నీళ్ళన్నీ ఎగిరి నూక అంతా దగ్గరికి వచ్చే వరకు కలుపుతూనే ఉండాలండి. లేదు అలాగే వదిలేసామంటే మనకి నూక నానిపోయినట్లు అయిపోయి ఉండలు కట్టినట్లు అయిపోయి undrallu అనేవి సరిగా రావు. మనం జాగ్రత్తగా ఇలా కలుపుతూనే ఉంటే undrallu గుల్లగా వచ్చి మనకి టేస్ట్ అనేది బాగుంటాయి అన్నమాట. కాబట్టి దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి. ఈ పిండి ఒకసారి దగ్గర పడిపోయిన తర్వాత ఒక అర చెంచా నెయ్యి వేసుకుని మూత పెట్టేసి 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. చక్కగా నూక మగ్గింది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం ఇంకా మగ్గలేదు అంటే మూత పెట్టి మరొక 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. నూక బాగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దాన్ని ఇంకొక 10 నిమిషాల పాటు అలానే ఉంచేయాలండి. ఒక 10 నిమిషాలు అలా ఉంచిన తర్వాత ఆ తర్వాత మనం ఈ ఉక్కబెట్టుకున్న ఉండ్రాళ్ళ పిండిని ఒక పళ్ళెంలోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ఈ విధంగా ఉడకబెట్టి చల్లార్చి ఉంచుకున్న ఉండ్రాళ్ళ పిండి మన చెయ్యి పట్టే వేడి ఉండగానే వాటిని ఉండల్లాగా చేసేసుకోవాలండి. మనకి కావలసిన సైజులో ఉండ్రాళ్ళ కింద చుట్టేసుకోవాలి. ఈ పిండి మనకి బాగా చల్లారిపోయింది అంటే undrallu చుట్టడం కష్టమవుతుంది. కొంచెం వేడిగా ఉండగా చేసుకుంటే మనకి ఏంటంటే ఉండ అనేది పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ సైజులో చక్కగా ముందైతే వచ్చేస్తుంది అనమాట. కాబట్టి వేడిగా ఉండగానే ఉండ్రాళ్ళలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇడ్లీ పాత్ర పెట్టుకుని ఆ ఇడ్లీ పాత్రలో ఒక గ్లాసు నీళ్లు పోసుకున్నాను. అందులో ఇడ్లీ స్టాండ్లోని అడుగు రేకులు రెండు కూడా దాంతోపాటు స్టాండ్ పెట్టేసుకుంటున్నామండి. అంటే ఒకటే రేకు పెడితే ఏమవుతుందంటే ఆ నీళ్ళు అనేది పొంగి పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి రెండు రేకులు పెట్టేసుకుని అందులో మనం రెడీ చేసి పెట్టి ఉంచుకున్న ఉండ్రాళ్ళన్నీ కూడా ఆ ఇడ్లీ పాత్రలో చక్కగా పేర్చేసుకోవాలండి జాగ్రత్తగా. ఇప్పుడు ఈ విధంగా పేర్చేసుకున్న తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక్క 5 నిమిషాల పాటు ఆవిరి వచ్చేదాకా ఉడికించుకోవాలండి. మనకి ఆవిరి వస్తే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వెంటనే మూత కూడా తీసేసుకోవాలండి. మూత ఆవిరి వచ్చిన తర్వాత మూత దానికే ఉంచేస్తే, మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత ఉంచేస్తే ఏమవుతుందంటే అందులో వాటర్ అనేది అందులో పడిపోయి undrallu మెత్త మెత్తగా అయిపోతాయి. కాబట్టి మూత కూడా వెంటనే తీసేయాలి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే బయటికి తీసుకోవాలి. ఇప్పుడు మనకి undrallu అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు jilledukayalu ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూద్దాము. jilledukayalu ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. మనకి ఉండ్రాళ్ళకు చెప్పినట్లుగానే నూనె అయినా వేసుకోవచ్చు. నార్మల్గా చేసుకునేటట్లయితే మనం దేవుడి నైవేద్యానికి కాబట్టి నెయ్యి వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులో కూడా ఇందాకట్లనే సేమ్ 3 గ్లాసుల వాటర్ పోసేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు మనకి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకోవాలండి. సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టి నీళ్లు మరగనివ్వాలి. నీళ్లు మరుగుతుండగా ఒక గ్లాసు వరినూక పోసుకుంటున్నాము. ఈ జిల్లేడికాయలకైతే మాత్రం మనం ప్యాకెట్ నూక చేసుకున్నా సరే, మరపట్టించుకున్న నూక చేసుకునేటట్లయినా సరే ఒక గ్లాసు నూకకి 3 గ్లాసుల నీళ్ళు అనేది పోసేసుకోవాలండి. అప్పుడే మనకి జిల్లేడికాయలు బాగా వస్తాయి. ఇప్పుడు ఈ నూక అంతా కూడా బాగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. నూకంతా దగ్గర పడిపోయిన తర్వాత ఒక అర స్పూన్ నెయ్యి వేసుకుని మూత పెట్టేసి స్టవ్ను సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని మనకి నూక అనేది మగ్గింది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలండి. మగ్గింది అంటే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఉంచొచ్చండి. కొంచెం మగ్గాల్సి ఉంటే కనుక మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు సిమ్లో అలానే ఉంచేస్తే చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. బాగా మిక్స్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకుందామండి. నూక మనకి మగ్గింది లేనిది చేత్తో ఒకసారి నొక్కి చూసుకుంటే నూక ఉడికిపోతే మనకి చక్కగా మగ్గిపోయినట్టండి. చూడండి చక్కగా ఉండవుతుంది కదా, మనకి jilledukayalu చేసుకోవడానికి కూడా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని దాన్ని పక్కన పెట్టేసుకుందాము. అది మగ్గేలోపుగా స్టఫింగ్ కోసం లోపలికి కొబ్బరి లస్కూర చేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక అర స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అందులో 2 కప్పుల కొబ్బరి అయితే వేసేసుకున్నాను. 2 కప్పుల కొబ్బరి వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ నేతిలో కొబ్బరి అనేది ఫ్రై చేసుకుంటే మనకి పచ్చివాసన అనేది పోయి లస్కూర అనేది టేస్ట్ బాగుంటుంది. కాబట్టి ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసేసుకుని ఆ తర్వాత ఒక అరకప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఈ అరకప్పు బెల్లం వేయడం వల్ల మనకి స్వీట్ అయితే తక్కువగా ఉంటుందండి. మీకు కావాలి అంటే ఇంకొక పావు కప్పు బెల్లం వరకు వేసుకోవచ్చు. నేను స్వీట్ తక్కువగా ఉండాలి అని 2 కప్పుల కొబ్బరికి అరకప్పు బెల్లం మాత్రం వేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు బెల్లము. ఇప్పుడు ఈ కొబ్బరి బెల్లం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో టీ గ్లాస్లో సగం వాటర్ అయితే పోసుకోవాలండి, ఎక్కువ అవసరం పడదు మనకి. టీ గ్లాస్తో తీసుకుని దాంట్లో సగం నీళ్ళు అయితే పోసుకుంటే మనకి సరిపోతుంది. మనకి బెల్లం కరగడానికి అవసరమైన నీళ్ళు పోసుకుంటే మనకి లస్కూర అనేది త్వరగా ప్రిపేర్ అవుతుంది అనమాట. చక్కగా బాగా కలిపేసుకోవాలి. బెల్లం అంతా కరిగి లస్కూర అంతా తయారయ్యే వరకు కలుపుతూ ఉంటే మనకి చక్కగా తయారైపోయింది. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి మనకి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి.
మనకి ఈ స్టఫింగ్ కూడా చల్లారిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టి ఉంచుకున్న వరినూక ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా ప్లేట్లో తీసుకుని చల్లార్చుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాత చక్కగా దాన్ని చేత్తో ఒత్తుకుని పిసుక్కోవాలన్నమాట. మనకి ఉండ అయ్యేలాగా పిసికేసుకుని చేత్తోటి, ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టి ఉంచుకున్న స్టఫింగ్ అందులో పెట్టేసి ఈ విధంగా జిల్లేడికాయ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. మీకు ఈ షేప్ రాకపోతే రౌండ్గా అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. చక్కగా ఈ విధంగా మొత్తం అన్నీ కూడా రెడీ చేసేసుకోవాలి. మనకి ఈ జిల్లేడికాయలు చేసుకునే
అప్పుడైతే పిండిని కొంచెం గట్టిగా పిసుక్కొని, అంటే చేత్తో ఒత్తుకుని పిసికినట్టుగా చేసుకుంటే మనకి ఏంటంటే సాఫ్ట్ అవుతుంది. పిండి సాఫ్ట్ అయినప్పుడు జిల్లేడికాయ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనం ఇది నూకతో చేస్తున్నాము కాబట్టి విడిపోయే ఛాన్స్ ఉంటుంది. మనం గట్టిగా అలా పిండిని గనక పిసికి చేయకపోతే గనక జిల్లేడికాయలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చక్కగా గట్టిగా పిసుక్కొని చేసుకుంటే, పిండి అనేది బాగా పిసుక్కొని చేసుకుంటే మనకి ఏంటంటే జిల్లేడికాయలు విరిగిపోకుండా వస్తాయి. పిండితో చేసే జిల్లేడికాయలు అయితే మనకి చేసుకోవడం ఈజీ అండి, అంత విరిగిపోవు. కానీ టేస్ట్ అయితే మాత్రం ఇవే బాగుంటాయి. చక్కగా ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీని ఇడ్లీ పాత్ర తీసుకుని అందులో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని ఇడ్లీ స్టాండ్ని అందులో పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టి ఉంచుకున్న జిల్లేడికాయలన్నీ కూడా ఇడ్లీ స్టాండ్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా ఇందులో పెట్టేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఆవిరి వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఈ విధంగా ఆవిరి
తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వెంటనే మూత తీసేసి అవి పూర్తిగా చల్లారే వరకు అలానే ఉంచేయాలండి. మూత తీసిన వెంటనే కనుక తీస్తే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూత తీయలేదు అంటే ఆవిరి వాటర్ అనేది దాంట్లో పడిపోయి జిల్లేడికాయలు అనేవి మెత్తగా అయిపోతాయి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి మూత తీసేసి అది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వాటిని ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారుగా జిల్లేడికాయలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందంటే మనకి ఇలా విరిస్తే చక్కగా విడిపోతుంది. ఇలా మనకి తినడానికి కూడా చక్కగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట జిల్లేడికాయలు. చూసారుగా ఫ్రెండ్స్, undrallu jilledukayalu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. వినాయకుడికి ఇష్టమైన undrallu ఇంకా jilledukayalu మనకి వరి నూకతో రెడీ చేసేసుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.